మహబూబాబాద్ జిల్లాలో ఇప్పటివరకు 27 వేలపై చిలుకు bjp పార్టీ సభ్యత్వాలు నమోదు చేశామని జిల్లా అధ్యక్షుడు యలమంచిలి వెంకటేశ్వరరావు అన్నారు. జిల్లాలో 27 వేల సభ్యత్వాలు పూర్తి చేసిన సందర్భంగా పార్టీ కార్యాలయంలో మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ జిల్లాలో గత ప్రభుత్వంలోని నాయకులు వేల ఎకరాల భూమి కబ్జా చేశారని ఆరోపించారు. కబ్జా చేసిన భూమిని ఎందుకు వెలికి తీయలేకపోయారని ఎంపీ, ఎమ్మెల్యేలను ప్రశ్నించారు. రాబోయే 6 నెలల్లో 60 వేలు పార్టీ సభ్యత్వాలు నమోదు చేయడమే లక్ష్యంగా పనిచేస్తామని ఆశాభావం వ్యక్తం చేశారు.
modi గారు సంవత్సరానికి ప్రతి రైతుకి 6,000 ఇస్తున్నారు, బిలో పవర్టీ లైను లేకపోతే 5 ఎకరాల లోపల ఉన్న వాళ్ళకి. అది ఈ విడత కూడా modi గారి డబ్బులు అయితే వచ్చినాయి. మరి రేవంత్ రెడ్డి గారు ఈ డబ్బుల్ని ఏ రోజు ఇస్తారు ఏంటి అనేది మొత్తం అంతా అగమ్య గోచరంగా ఉంది. రైతు బంధు అని రకరకాల మోసాలతో ప్రజల్ని మభ్యపెట్టి అధికారంలోకి వచ్చారు. ఖజానా మొత్తం ఖాళీ చేసి చిప్ప పట్టుకుని అడుక్కుని తినేటట్టు చేశారు తప్ప ప్రజలకు ఉపయోగపడే కార్యక్రమాలు ఏవీ చేయటం లేదు. వారు వారి కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు నాయకులు తినటానికి తప్ప ఈ గవర్నమెంటు సామాన్య ప్రజలకి ఈ రోజు దాకా చేస్తుంది ఏమీ లేదు. ఫర్ ఎగ్జాంపుల్, ఇదే మానుకోటగడ్డలో దాదాపుగా వేల ఎకరాలు గత గవర్నమెంట్ కబ్జా చేసింది. గత గవర్నమెంట్లో ఉన్న లీడర్స్ కానీ ఈ రోజు దాకా ఎందుకు వెలికి తీయరని చెప్పి ఇక్కడ ఉన్న అధికార పార్టీ ఎమ్మెల్యేలు కానీ ఎంపీలు కానీ అడుగుతున్నాం. లేకపోతే వెలికి తీయలేకపోతే మీరు మీరు కుమ్మక్కయ్యారని చెప్పి ప్రజలు అనుకునే ప్రమాదం ఉంది. మీ వల్ల చేత కాకపోతే చెప్పండి, బరాబర్ bjp పార్టీ నుంచి మేము ప్రతి కుంభకోణం మానుకోట జిల్లాలో జరిగింది మొత్తం వెలికి తీస్తాం. సభ్యత్వ నమోదు కార్యక్రమం అత్యంత వైభవంగా నడుస్తుంది ఎట్ the moment. ఈ రోజు వరకు దాదాపుగా 27,000 సభ్యత్వాలు చేశాము. పార్టీ మాకు ఇచ్చిన దానికంటే కూడా దాదాపుగా డబల్ వరకు చేద్దామని, అంటే 55,000 సభ్యత్వాలు చేద్దామని టార్గెట్గా పెట్టుకున్నాం. మా పర్సనల్ లక్ష్యం. గత పార్లమెంట్ ఎలక్షన్లో వచ్చిన ఓట్లు దాదాపుగా 26,000 చిల్లర, దానికి ఇప్పుడు డబుల్ చేద్దామనే లక్ష్యంతో ముందుకు సాగుతున్నాం. మా ప్రతి కార్యకర్తకి, కష్టపడి పనిచేస్తున్న ప్రతి కార్యకర్తకి, లీడర్లకి నా మనస్ఫూర్తి ధన్యవాదాలు తెలుపుతున్నాను.